డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో మోకా గణపతిరావు కాలేజీని మోడల్ కాలేజీగా తీర్చిదిద్దుతామని ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు అన్నారు. మోకా గణపతిరావు కాలేజీలో విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్స్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెల్లి అశోక్ మాట్లాడుతూ మోకా గణపతిరావు కాలేజీని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మధుర్ మరియు శాసనసభ్యులు బుచ్చిబాబు కలిసి అభివృద్ధి చేయాలని కోరారు. టీడీపీ సీనియర్ నాయకులు గుత్తుల సాయి మాట్లాడుతూ కాలేజీలో చదివి ఎంతో మంది ఉన్నత స్థాయిలో ఉన్నారని, ప్రతి విద్యార్థి బాగా చదివి కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులను కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కాలేజీని అభివృద్ధి చేస్తానని మీడియాకు వెల్లడించారు.
మన ముమ్మిడివరంలో ఉన్న ఎంజీఆర్ జూనియర్ కాలేజీలో బుక్స్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా కాలేజీకి రావడం జరిగింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజీల్లో, అన్ని స్కూల్స్లో కూడా బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా వచ్చాం. మరి ఏదైతే ఈ కాలేజీ ఉందో, ఈ కాలేజీలో అయితే ఈ రూమ్స్ అన్నీ కూడా శిథిలావస్థకు వచ్చినాయి. జూనియర్ కాలేజీ కానీ, మన డిగ్రీ కాలేజీ కానీ, అదేవిధంగా దీనికి కావాల్సిన గ్రౌండ్ బాగా బలం అయిపోవడం, చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడం, పక్కనున్న డ్రైనేజ్ వాటర్ కూడా కాలేజీలో రావడం, చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ కాలేజీ ఉంది. ఎందుకంటే సుమారు 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు. కావాల్సిన టీచర్స్, మనం ఏదైతే ప్రిన్సిపల్స్ కానీ లెక్చరర్స్ కానీ అందరూ ఉన్నారు, కానీ ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం చాలా దురదృష్టకరం. గతంలో కూడా మరి మేము ఉన్నప్పుడు ఈ కాలేజీ రెనోవేట్ చేయాలని చెప్పి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఆ రోజు రాష్ట్రం విడిపోయి ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో కొంతవరకునే ఒక ఇండోర్ స్టేడియం వరకు శాంక్షన్ చేసాం. అది కూడా సాయిల్ టెస్ట్ వల్ల అది కూడా ఆగిపోయింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి నాడు నేడు అనే కార్యక్రమాలు పెట్టారు తప్ప కనీసం బాగా ఇబ్బందికరం ఉన్న కాలేజీలు కానీ గురుకుల పాఠశాలలు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి ఇప్పుడు ఏదైతే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు కాబట్టి తప్పనిసరిగా ఆయన దృష్టికి తీసుకెళ్ళి మన ఈ ముమ్మిడివరంలో ఉన్న ఏకైక కాలేజ్ డిగ్రీ కాలేజ్ కాబట్టి దీన్ని తప్పనిసరిగా డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీని కూడా అన్ని రకాలుగా ఇక్కడ రూమ్స్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, చుట్టూ కాంపౌండ్ కానీ, డ్రైనేజ్ కానీ, కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా తప్పనిసరిగా పూర్తయ్యేలా ప్రయత్నం నేను కానీ, మన ఎంపీ అయిన హరీష్ గారు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానీ, అదేవిధంగా ఈ గ్రౌండ్లో ఫిల్లింగ్కి సిఎస్ఆర్ నిధులు కానీ ఏ విధంగా చేయాలన్నది ఇతర ప్రిన్సిపాల్ నుంచి కూడా తీసుకొచ్చి దీన్ని అంతా పూర్తిగా అధ్యయనం చేసి తప్పనిసరిగా 5 సంవత్సరాల టైంలో దీన్ని ఒక మోడల్ కాలేజీగా చేయడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా ఈరోజు ముమ్మిడివరంలో మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.
నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe our channel.